Welcome to Agmarks. Ranikhet వ్యాధి అనేది కోళ్లలో కనిపించే ఒక తీవ్రమైన అంటువ్యాధి. ఇది పారామిక్సో విరిడే కుటుంబానికి చెందిన newcastle disease వైరస్ వల్ల కలుగుతుంది. ఈ వ్యాధిని పంతొమ్మిది వందల ఇరవై ఆరులో భారతదేశంలోని రాణిఖేత్ అనే ప్రాంతంలో తొలిసారిగా గుర్తించడం వలన దీనికి రాణిఖేత్ అనే పేరు వచ్చింది. దీన్ని న్యూకాసిల్ వ్యాధి అని లేదా కొక్కెర తెగులు అని కూడా పిలుస్తారు. ఇది కోళ్లతో పాటు బాతులు, పావురాలు, కౌంజులు, గినికోళ్లు, ఈము, ఆస్ట్రిచ్ వంటి పక్షులకు కూడా వస్తుంది. ఈ వ్యాధి సంవత్సరమంతా కనిపిస్తూ శీతాకాలం మరియు వసంతకాలంలో మరింత తీవ్రంగా ఉంటూ పౌల్ట్రీ పరిశ్రమకు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇది వేగంగా వ్యాప్తి చెందటమే కాకుండా మరణాల రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఈ రాణిఖేత్ వ్యాధి యొక్క లక్షణాలు మరియు నివారణ చర్యల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాణిఖేత్ వ్యాధికి గురైన పక్షుల్లో శ్వాసకోశ, నాడీ వ్యవస్థ మరియు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ప్రారంభ దశలో పక్షుల్లో తుమ్ములు, దద్దుర్లు, ముక్కు నుండి నిరంతరం తడి రావటం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడటం వంటి శ్వాసకోశ సమస్యలు కనిపిస్తాయి. తరువాత వ్యాధి క్రమంగా పెరిగే కొద్దీ పక్షులు అలసటగా ఉండటం, ఆహారం తినకపోవటం, ఆకుపచ్చ లేదా ముదురు రంగు విరోచనాలు కావటం వంటి జీర్ణ సంబంధిత లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు తల మరియు మెడ మెలితిప్పినట్లుగా ఉండటం, రెక్కలు వంగిపోవటం, కాళ్ళు లాగటం వంటి నాడీ వ్యవస్థ సంబంధిత లక్షణాలు గమనించవచ్చు. కొన్ని పక్షుల్లో సన్నని పెంకుగల గుడ్లు పెట్టటం, గుడ్ల ఉత్పత్తి తగ్గిపోవటం కూడా గమనించవచ్చు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యాధి హఠాత్తుగా ప్రాణాంతకంగా మారి పక్షులు ఒక్కసారిగా చనిపోవచ్చు. కాబట్టి రైతులు అప్రమత్తంగా ఉంటూ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా ఈ వ్యాధి సోకిన పక్షుల వల్ల లేదా వాటి విసర్జనాలు, ముక్కు స్రావాలు, గ్రుడ్లు మరియు చనిపోయిన కోళ్ల ద్వారా ఆరోగ్యంగా ఉన్న పక్షులకు వ్యాపిస్తుంది. అంతేకాకుండా కలుషితమైన ఆహారం, నీరు, పౌల్ట్రీ ఫారంలోని పంజరాలు, పరికరాలు మరియు కార్మికుల దుస్తులు వంటి వస్తువుల ద్వారా కూడా ఈ వైరస్ వేగంగా వ్యాపిస్తుంది. ఒకసారి ఫారంలోని ఒక్కో కోడికి ఈ వైరస్ సోకినట్లయితే అది చాలా తక్కువ సమయంలోనే మిగతా పక్షులకు వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అలాగే పక్షులు చేసే శబ్దం ద్వారా వచ్చే వ్యాధికారక క్రిములు గాలిలో కలిసిపోయి వాటిని పీల్చటం ద్వారా పక్కనే ఉన్న ఆరోగ్యకరమైన పక్షులకు కూడా ఈ వ్యాధి తేలికగా సోకే అవకాశం ఉంటుంది. ఇది వైరస్ వలన వ్యాప్తి చెందుతుంది కాబట్టి దీన్ని నియంత్రించడానికి ఎటువంటి మందులు లేవు. కాబట్టి వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండేందుకు ఫారం పరిసరాలను, ఫారంలోని పరికరాలు, దుస్తులు, నీరు, ఆహారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యాధి వ్యాప్తి చెందకుండా ఫారం చుట్టూ మందులను పిచికారీ చేసి కోళ్లకు క్రమం తప్పకుండా ఆర్డీకే వ్యాక్సిన్ టీకాలను వేయించాలి. ఇంకా కోడి పిల్లలు పుట్టిన ఐదు నుండి ఏడు రోజుల్లో ఎఫ్ వన్ లసోటా వ్యాక్సిన్ను కంటి చుక్కల ద్వారా లేదా ముక్కు ద్వారా వేయించటం వల్ల ఈ వ్యాధి నుండి కొంతకాలం పక్షులను రక్షించవచ్చు. ఆపై లసోటా బూస్టర్ డోస్ను మూడు వారాల తర్వాత తాగునీటి ద్వారా లేదా స్ప్రే రూపంలో ఇవ్వాలి. ఆరు నుండి ఏడు వారాల వయస్సులో are two B వ్యాక్సిన్ను కంటి చుక్కల ద్వారా లేదా ముక్కు ద్వారా ఇచ్చి ఎనిమిది నుండి పది వారాల వయస్సులో మరోసారి కిల్డ్ ఇనాక్టివేటెడ్ వ్యాక్సిన్ను మజిల్లో ఇంజెక్ట్ రూపంలో రిపీట్ ఇంజెక్షన్ రూపంలో చేయించడం ద్వారా కొక్కెర వ్యాధిని తట్టుకోగలిగే వ్యాధి నిరోధక శక్తి లభిస్తుంది. వ్యాధి సోకిన కోళ్లను వేరు చేసి వాటికి యాంటీబయోటిక్ మందులను ఇవ్వటం ద్వారా వ్యాధి నుండి కోలుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫారంను క్రమం తప్పకుండా పొటాషియం పర్మాంగనేట్, రెండు శాతం సోడియం హైడ్రాక్సైడ్ లేదా లైజాల్ ఉపయోగించి శుభ్రపరచడం ద్వారా వ్యాధి వ్యాప్తిని తగ్గించవచ్చు. అలాగే పాత బ్యాచ్ను తీసివేసిన తర్వాత కొత్త బ్యాచ్ను ప్రవేశపెట్టే ముందు కనీసం రెండు వారాల విరామం ఇవ్వటం వల్ల రాణిఖేత్ వ్యాధిని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రాణిఖేత్ వ్యాధి అనేది పారామిక్సోవిరిడే కుటుంబానికి చెందిన newcastle disease వైరస్ వల్ల వ్యాపిస్తుంది. ఈ వ్యాధిని పంతొమ్మిది వందల ఇరవై ఆరులో భారతదేశంలోని రాణిఖేత్ అనే ప్రాంతంలో తొలిసారిగా గుర్తించడం వలన దీనికి రాణిఖేత్ అనే పేరు వచ్చింది. దీన్ని న్యూకాసిల్ వ్యాధి అని లేదా కొక్కెర తెగులు వ్యాధి అని కూడా పిలుస్తారు. ఇది శీతాకాలం మరియు వసంతకాలంలో మరింత తీవ్రంగా ఉంటూ పౌల్ట్రీ పరిశ్రమకు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తుంది. రాణిఖేత్ వ్యాధికి గురైన పక్షుల్లో తుమ్ములు, దద్దుర్లు, ముక్కు నుండి నిరంతరం తడి రావటం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడటం వంటి శ్వాసకోశ సమస్యలు కనిపిస్తాయి. వ్యాధి క్రమంగా పెరిగే కొద్దీ పక్షులు అలసటగా ఉండటం, ఆహారం తీసుకోకపోవటం, ఆకుపచ్చ లేదా ముదురు రంగు విరోచనాలు కావటం వంటి జీర్ణ సంబంధిత లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు తల మరియు మెడ మెలితిప్పినట్లుగా ఉండటం, రెక్కలు వంగిపోవటం, కాళ్ళు లాగటం వంటి నాడీ వ్యవస్థ సంబంధిత లక్షణాలు గమనించవచ్చు. కొన్ని పక్షుల్లో సన్నని పెంకుగల గుడ్లు పెట్టడం, గుడ్ల ఉత్పత్తి తగ్గిపోవటం కూడా గమనించవచ్చు. వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండేందుకు ఫారం పరిసరాలను, ఫారంలోని పరికరాలు, దుస్తులు, నీరు, ఆహారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యాధి వ్యాప్తి చెందకుండా ఫారం చుట్టూ మందులను పిచికారీ చేసి కోళ్లకు క్రమం తప్పకుండా ఆర్డీకే వ్యాక్సిన్ టీకాలను వేయించాలి. కోడి పిల్లలు పుట్టిన ఐదు నుండి ఏడు రోజుల్లో ఎఫ్ వన్ లసోటా వ్యాక్సిన్ను కంటి చుక్కల ద్వారా లేదా ముక్కు ద్వారా వేయించడం వల్ల ఈ వ్యాధి నుండి కొంతకాలం పక్షులను రక్షించవచ్చు. వ్యాధి సోకిన కోళ్లను వేరు చేసి వాటికి యాంటీబయోటిక్ మందులను ఇవ్వటం ద్వారా వ్యాధి నుండి కోలుకునే అవకాశం ఉంటుంది. ఫారంను క్రమం తప్పకుండా పొటాషియం పర్మాంగనేట్ రెండు శాతం సోడియం సల్ఫైడ్ లేదా లైజాల్ ఉపయోగించి శుభ్రపరచడం ద్వారా వ్యాధి వ్యాప్తిని తగ్గించవచ్చు. పాత బ్యాచ్ను తీసివేసిన తర్వాత కొత్త బ్యాచ్ను ప్రవేశపెట్టే ముందు కనీసం రెండు వారాల విరామం ఇవ్వటం వల్ల రాణిఖేత్ వ్యాధిని సమర్థవంతంగా నివారించవచ్చు.